మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజుకేతువులు. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి. ధైర్యంగా మీ కర్తవ్యాన్ని మీరు చాలా జాగ్రత్తగా నిర్వర్తించడం ద్వారా విజయం లభిస్తుంది. ముఖ్య కార్యక్రమాల్లో పరిపాలనా సామర్థ్యాన్ని పెంచుకోవాలి. ఉన్నత అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ప్రతిభతో లక్ష్యాలను సాధించాలి. బాధ్యతాయుతంగా చేసే పనుల్లో ధర్మబద్ధమైన సాహసం అవసరం. చంచలత్వం లేకుండా స్థిరచిత్తంతో ముందుకు సాగాలి. అవసరాలకు ఆర్థిక బలం లభిస్తుంది. లాభంలో ఉన్న శుక్రయోగం సంపదను పెంచుతుంది. ఆ దిశగా మంచి ఆలోచనలు కలుగుతాయి. వాటిని సృజనాత్మకంగా కార్యరూపంలోకి తీసుకురావాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. ఎట్టి పరిస్థితుల్లో చెడు మనసుకు కలగనీయవద్దు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా పనిచేస్తే మంచి జరుగుతుంది. వ్యాపారంలో ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఎవరితోనూ చనువుగా వ్యవహరించవద్దు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా శాంతి లభిస్తుంది.